Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారికి కొత్త పెన్షన్లకు సంబంధించి సెర్ప్ డిపార్ట్మెంట్ నుంచి, అంటే పెన్షన్ అథారిటీ స్టేట్ మొత్తానికి సెర్ప్ డిపార్ట్మెంట్ పెన్షన్లు పంపిణీ చేసే అథారిటీ నుంచి ఒక ఎక్సెల్ ఫార్వర్డ్ చేయబడింది. ఎక్సెల్లో కొత్త పెన్షన్లకు సంబంధించిన పేర్లు అందులో ఉన్నాయి. ఓవరాల్గా స్టేట్ మొత్తానికి కొత్త పెన్షన్లు శాంక్షన్ అయ్యాయి. జూలై ఒకటవ తేదీన పంపిణీ చేయబోతున్నారు. అయితే ఆ పెన్షన్లు ఏంటి, ఎవరికి పంపిణీ చేయబోతున్నారు, పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మనకు రాష్ట్ర వ్యాప్తంగా జూన్ పన్నెండవ తేదీన ఒక ఎమ్మెల్యేల మీటింగ్ అయితే జరిగింది. స్టేట్ మొత్తం మీద అయితే అదే రోజు స్పౌజ్ పెన్షన్లు అన్నీ కూడా పంపిణీ చేయాల్సి ఉండగా అది వాయిదా వేయడం జరిగింది. సో ఇప్పుడు ఏపీ గవర్నమెంట్ ఏం చేసిందంటే జూలై ఒకటవ తేదీన అన్ని పెన్షన్లతో పాటు, అంటే ప్రతి నెలలో ఒకటవ తేదీ నుంచి రెండవ తేదీ వరకు పంపిణీ చేస్తున్న అన్ని కేటగిరీల పెన్షన్ పంపిణీతో పాటుగా జూలై ఒకటవ తేదీన ఈ యొక్క స్పౌజ్ పెన్షన్ల పంపిణీ చేయాలని నిర్ణయించారు. సో స్పౌజ్ పెన్షన్ల పేర్లు కూడా ఎక్సెల్ షీట్లో అయితే రావడం జరిగింది. కాబట్టి ఈ స్పౌజ్ పెన్షన్లు జూలై ఒకటో తేదీన సచివాలయ సిబ్బంది ఇంటింటికి వచ్చి పెన్షన్లు పంపిణీ చేస్తారు. మనకు గతంలో సచివాలయ అధికారులు మంజూరు పత్రాలు ఇచ్చి ఉంటారు. అంటే ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లకి సంబంధించిన మంజూరు పత్రాలు ఇచ్చి ఉంటారు కదా, దాదాపు వారందరికీ కూడా ఈ పెన్షన్లు పంపిణీ చేయబడతాయి. ప్రతి ఒక్క మహిళకు కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది పంపిణీ చేస్తారు. అలాగే కొన్ని పెన్షన్లు ఇన్ఎలిజిబుల్ పెన్షన్లు ఉన్నాయో, కరెంటు బిల్లుకి సంబంధించి కావచ్చు, ల్యాండ్కి సంబంధించి కావచ్చు, urban property, income tax, car, government employees, అలాగే గవర్నమెంట్ పెన్షన్లు తీసుకుంటూ ఎవరైతే ఉంటారో, అంటే ఏవైతే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్లో మనకు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో చూపిస్తున్నాయో వారి పెన్షన్ని ఇనెలిజిబుల్ చేయడం జరిగింది. మీరు ఒకవేళ అర్హులని భావించినట్లయితే మళ్ళీ మీరు త్రూ వెల్ఫేర్ లాగిన్ ద్వారా వెరిఫై అయితే చేసుకోవచ్చు. జూలై ఒకటవ తేదీన ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వారు ఖచ్చితంగా ముందుగానే ఈకేవైసీ వేయాలి. లేదంటే మీరు పెన్షన్ తీసుకునేటప్పుడు కూడా వేసుకోవచ్చు. లేదంటే మీ పేర్లు వచ్చాయి కాబట్టి సోమవారం రోజు నుంచే మీరు వెల్ఫేర్ లాగిన్లో ఈకేవైసీ అనేది వేసుకోవచ్చు, అంటే బయోమెట్రిక్ అనేది వేసుకోవచ్చు. అదేవిధంగా మీకు క్యాస్ట్ అప్డేట్ అయితే అడుగుతుంది. అదే యాప్లో, పెన్షన్ యాప్లో మీకు కంగారు పడాల్సిన అవసరం లేదు. బయోమెట్రిక్ వేశాక అదే పెన్షన్ యాప్లో క్యాస్ట్ అప్డేట్ ఇవ్వాల్సి ఉంటుంది. అంటే మీరు బీసీనా, బీసీఏనా, బీసీసీనా, ఓసీనా, ఎస్సీనా, ఎస్టీనా ఇలా అడుగుతుంది.
అప్పుడు క్యాస్ట్ కూడా అప్డేట్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే మీకు పేమెంట్ అనే ఆప్షన్ అయితే వస్తుంది. సో ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆల్రెడీ మీకు డబ్బులు వచ్చేసినట్టే. జూలై ఒకటో తేదీన ఉదయం ఏడు గంటల కల్లా మీరు పెన్షన్ తీసుకోవచ్చు. సో సోమవారం రోజు సచివాలయ అధికారులు బ్యాంకు వద్దకు వెళ్ళి డబ్బులు అయితే డ్రా చేసుకొని వస్తారు. మరి మీకు మంగళవారం నాడు పెన్షన్లు అయితే జూలై ఒకటో తారీఖున పంపిణీ చేయడం జరుగుతుంది. సో చాలామంది ఎంతగానో ఎదురు చూస్తున్నారు ఈ యొక్క స్పౌజ్ పెన్షన్ల కోసం. దాదాపుగా మనం చూసుకున్నట్లయితే కనుక మనకు డెబ్బై ఏడు వేల మందికి ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లు శాంక్షన్ చేయడం జరిగిందని ఏపీ అధికార వర్గాలు వెల్లడిస్తున్నాయి. సో ఎంతగానో ఎప్పుడెప్పుడు విడుదల చేస్తారా అని ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క స్పౌజ్ పెన్షనర్లకైతే ఇది గుడ్ న్యూస్ అనే చెప్పాలి. మీకు జూలై ఒకటో తారీఖున మంగళవారం రోజు నుంచే మీ యొక్క స్పౌజ్ పెన్షన్లు ఏవైతే నాలుగు వేల రూపాయలు ఉన్నాయో ఆ పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఇంట్లో భర్త వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటూ మరణించి ఉంటారో ఆ యొక్క భార్యకు స్పౌజ్ పెన్షన్లు శాంక్షన్ చేయాలని నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. సో ఎవరైతే మహిళలు మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లకు అప్లై చేసుకున్నారో వారందరూ కూడా అర్హుల జాబితా అయితే సచివాలయాలకు విడుదల చేయడం జరిగింది. వాళ్ళ పేర్లు కూడా లిస్ట్ అయితే విడుదల చేశారు. సో వారికి జూలై ఒకటో తారీఖు నుంచి పెన్షన్లు అనేది పంపిణీ చేయబడుతుంది. సో ఎవరైనా కనుక మీరు ఒకవేళ డౌట్గా ఉంది చూసుకోవాలి అనుకుంటే మీరు గ్రామ మరియు వార్డు సచివాలయానికి వెళ్ళినట్లయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. మీ పేరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా లేదా అనేది కూడా చెప్తారు. అయితే ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళు కూడా మీకు ఏమన్నా ప్రాబ్లం ఉంటే దాన్ని సర్చ్ చేసుకున్నట్లయితే మీకు పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో రేపు మనకు ఆదివారం కాబట్టి సోమవారం రోజున మీరు వెళ్ళినట్లయితే మీకు ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే సచివాలయ సిబ్బంది దగ్గర నుంచి తీసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.